Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని సూరారం గ్రామ పంచాయతీ సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బానోత్ హరిలాల్ ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. అలాగే గ్రామంలో నీటి సదుపాయం, వీధి దీపాలు, డ్రైనేజీ, కరెంట్ అభివృద్ధి పరుస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బానోత్ హరిలాల్ నాయక్ తన ఈ పోటీ బరిలో ఉన్నారు. ఈ గ్రామం కోసం ఏ రకమైన కార్యక్రమం చేపడతారో వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం అండి హరిలాల్ గారు.
నమస్తే అండి.
ఈసారి సర్పంచ్గా మీ గ్రామంలో పోటీ చేస్తున్నారు. ఈ గ్రామం కోసం మీరు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలని మీరు అనుకుంటున్నారు?
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జుల్లూరుపాడు మండలం సూరారం గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీగా సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థిని. గత నేను రెండు వేల ఒకటిలో సర్పంచ్ చేసిన ఆ అనుభవం ఉంది కాబట్టి మళ్ళా ఇప్పుడు
గతంలో మీరు కూడా సర్పంచ్గా పనిచేశారు. గతంలో ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు ఏ కార్యక్రమం చేయబోతున్నారు?
గతంలో రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్ ఎన్నిక అయినప్పుడు మా ఊరు పరిస్థితి అధ్వానంగా ఉంది. మోకాళ్ళ బురదలో టాటర్ కూడా రాని పరిస్థితి. రెండు సంవత్సరాలు నేను సైకిల్ మీద ప్రయాణం చేసిన. ఆ రోజులో నేను ఐటీడీఏ ఆఫీసుకి పోయి సున్నరాజా ఎమ్మెల్యే గారికి పట్టుకొని తమ్మినేని వీరభద్రం కూడా సిపిఎంలో ఉన్నప్పుడు ఐటీడీఏ ఆఫీస్లో సోమవారం పిఓ దర్బార్లో మా రోడ్డు ఆరు లక్షలకి మరమ్మతులు చేపట్టారు. మరమ్మతులు చేపట్టిన తర్వాత దాని తార్ రోడ్డు కావాలని ఎంటబడ్డా. పిఓ గారి ఆఫీసుకి తార్ రోడ్డుకి బీటీ రోడ్డుకి యాభై రెండు లక్షలు అప్పుడు తార్ రోడ్డుకి ఎంటబడ్డా. అది నా బాటలో గవర్నమెంట్లో పడితే ఇప్పుడు ఎల్లింగ్ ఎల్లింగ్ వేసుకుంటూ వస్తున్నారు మా ఊరి అభివృద్ధి. మళ్ళా కరెంటు విద్యుత్తు కూడా ఇక్కడ సమస్య బాగుంది. జల విజ్ఞానం కింద ఇన్ని పేర్లు కావాలంటే ఊరు మొత్తాన్ని నూట ఎనభై నూట ఎనభై ఆరు పేర్లు పెట్టి జల విజ్ఞానం కింద మొత్తం రైతులు అందరికీ కరెంట్ సౌకర్యం చేశారు. దాని తర్వాత మళ్ళీ ఊళ్ళో డ్రైనేజీ ఊరు మొత్తాన్ని ఒకే దాటిగా కిందికి పోవటానికి డ్రైనేజ్ అప్పుడు రోజుల్లో ఆ సర్పంచ్ ఉన్నప్పుడు ఏడు లక్షలకి డ్రైనేజీ సైడ్ వాళ్ళు పెట్టిస్తే ఆ నీళ్ళు మొత్తం ఊరు బయటికి పోయేటట్టు సౌకర్యం చేశారు. ఇప్పుడు గత అధికారంలో లేకున్నా నేను గవర్నమెంట్ పిఓగా ఇప్పించాం.
ఇప్పుడు సూరారం గ్రామం అంటే ఒక మారుమూల గ్రామం, పూర్తిగా గిరిజన గ్రామం.
నాకు
ఈ గ్రామంలో పిల్లలు చదువుకోవాలంటే, ఇప్పుడు ఉన్నత చదువు చదువుకోవాలంటే బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మన గ్రామంలో సెవెంత్ క్లాస్ వరకే ఉంది. టెన్త్ క్లాస్ అయ్యే వరకు మీరేమైనా ఆ, మీ హామీ ఏమైనా ఇస్తారా?
టెన్త్ క్లాస్ అయ్యే వరకు నేను ఎండి గారితో మేము ఐటీడీఏ పిఓ గారితో మాట్లాడి దాని లెంత్ ఎంత ఉందో దాన్ని చూసి మా పిల్లగాళ్ళ సంఖ్యను బట్టి అక్కడ ఆర్డర్ ఇస్తారు కాబట్టి దాన్ని వెంటబడి నేను చేపియాలని, అది కూడా నా దృష్టికి వచ్చింది. అది అది కంపల్సరీ చేయాలని నా కోరిక.
ఇక్కడ ముఖ్యంగా పెద్ద సమస్యగా ఏదిగా ఏది మీరు భావిస్తున్నారు? పెద్ద సమస్య
ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే మాకు రాములారి గుడి ఉంది. ఆ రాములారి గుడికి ఎండోమెంట్లో గవర్నమెంట్కి అయ్యగారి ఖర్చు కింద వస్తుంది డబ్బులు. అవి ఎవరు దాని దృష్టి పెట్టట్లే. దాన్ని దృష్టిలో పెట్టి రాములారి గుడికి ఎండోమెంట్లో గవర్నమెంట్లో వచ్చి గత ఇప్పుడు మా మా అబ్బాయి కూడా సెక్రటరీలో చేస్తాను కాబట్టి అది కంపల్సరీ నేను ఖచ్చితంగా రాములారి గుడికి అది చేయాలని బాగా కోరిక నాకు. అది కంపల్సరీ రాములారి గుడికి ఆశీర్వాదం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రతి తండాలను గ్రామ పంచాయతీ చేయాలనే ఉద్దేశంతో మన సూరారం గ్రామాన్ని కూడా గ్రామ పంచాయతీగా నియమించారు. అందులో భాగంగా మీ గ్రామానికి ఆ, పంచాయతీ ఆఫీస్ ఏమైనా ఆ, కట్టించారా?
గత తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ ఆఫీస్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే దానికి ఇక్కడ ఉన్న గత రాక్షసులు దాన్ని అడ్డుపడి ఫెన్సింగ్ వేశారు. మా స్థలం అని ఆక్రమించుకున్నారు. దాన్ని ఆక్రమించుకున్న వాళ్ళ మీద నేను కంప్లైంట్ పెట్టి ఎస్పీ ఆఫీస్కి పోయి కలెక్టర్ ఆఫీస్కి పోయి దరఖాస్తు పెట్టి అక్కడి నుంచి తీసుకొచ్చి లెటరు దాని పర్మిషను కట్టేటట్టుగా ఆర్డర్ ఇచ్చి కాంట్రాక్ట్కి పంచాయతీ ఆఫీసు భవనానికి నిర్మించాను. అది నా కష్టకాలంతో నేను నడిచి దాన్ని పవర్తం చేసి ఉత్సాహం చూసి గ్రామం కోసం పంచాయతీ ఆఫీసు ఉండాలని ఇచ్చాక దానికి చేశా.
గ్రామం కోసం
దాన్ని అడ్డుపడినా నిలబడి కట్టించాం. మళ్ళా బండాలరేవాకి దారి పోవటానికి ఊరు మొత్తానికి ఈ డొంక మాది అని అడ్డుపడ్డా, ఆ అడ్డుపడ్డ డొంకని పెద్దల అందరి సమక్షంలో మేము అందరు పోయి దాని డొంక తీపిచ్చి ఇవాళ బ్రిడ్జి శాంక్షన్ ఐటీడీఏ ఆఫీస్ నుంచి శాంక్షన్ చేపి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేపి అప్పుడు లావుడే రావణ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కోటి డెబ్బై ఐదు లక్షలు కార్ రోడ్డుని ఎస్టిమేషన్ రాకపోతే దాన్ని చేంజ్ చేసి అరవై లక్షలు పెట్టించి పెట్టించి బ్రిడ్జి ఓపెన్ చేయించినాం.
ఈ సూరారం గ్రామంలో అంత గిరిజనులే కాబట్టి కమ్యూనిటీ హాల్ కోసం ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? కమ్యూనిటీ హాల్.
ఇది కమిటీ హాలు కంపల్సరీ కావాలి మాకు. దాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఒక గవర్నమెంట్ స్థలంగా దాన్ని గుర్తించి, లేకపోతే గ్రామస్తులు అందరూ మేము అందరూ మాట్లాడి రైతులు వారు మాట్లాడి తలంతా వేసుకొని అయినా ఒక కమిటీ హాల్ చేయాలని నా
ఓకే. మీ గ్రామంలో విద్యార్థులు చదువుకుంటారు, వాళ్ళ కోసం మీరు ఏమైనా సహాయ సహకారం అందిస్తారా?
చదువుకున్న విద్యార్థుల కోసం ఎంతైనా నా సాయం ఉంటుంది. వాళ్ళు కోరుకుంటే ఏం చేయాలని అని చెప్తే వాళ్ళ కోరికలు నెరవేరుస్తాను. వాళ్ళ క్రీడ మాకు గ్రౌండ్ కావాలని ఒక కోరిక చెప్పారు, ఆ కోరిక కూడా నెరవేరుస్తాను.
మీరు ఈ గ్రామ ప్రజలకు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
గ్రామ గ్రామ ప్రజలందరికీ నా మనవి, నేను అందరికీ సపోర్టుగా పని చేయటానికి నేను సర్పంచ్గా నాకు గెలిపిస్తే మీరందరూ ఆశీర్వాదాలు నాకు ఉంటే మీ చెప్పటానికి నేను ఏదని అనగా వెనకాడను అని నాకు మనవి. బానోత్ హరిలాల్, బీఆర్ఎస్ పార్టీ
గుర్తుపెట్టు.
బ్యాట్ గుర్తుకు వేసి నాకు ఆశీర్వదిస్తే అందరికీ నేను దగ్గరలో అందుబాటులో ఉండి పనిచేస్తాను.
చూద్దాము, బానోత్ హరిలాల్ నాయక్ గారు తాను గెలిపిస్తే గ్రామం కోసం పాటుపడతానని చెప్తున్నారు. మనం కూడా ఈ త్రిబుల్ నైన్ ద్వారా ఆకర్షిద్దాం. కెమెరామ్యాన్ సలీంతో రత్నకుమార్, జూలూరుపాడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.